హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, సంక్రాంతి కానుకగా ఈ ఉద్యోగులకు భారీగా జీతాలు పెంపు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎవరికి ఈ జీతాలు పెంచారు రాష్ట్ర ప్రభుత్వం ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎంగా చంద్రబాబు పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పలు వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుంది. ఇక అందులో భాగంగానే పలు శాఖలు, విభాగాల్లో ప్రజల అవసరాలకు సంబంధించిన అన్నింటిలోనూ మార్పులు చేర్పులు చేస్తుంది. తాజాగా ప్రజారోగ్యానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. వైద్య ఆరోగ్య శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన పలు కీలక ప్రతిపాదనలకు ఆమోదం తెలిపారు. ఇకపై 108, 104 సేవలను ఒకే సర్వీసు ప్రొవైడర్ల ద్వారా అందించనున్నట్లు నిర్ణయించారు. ఇక 190 కొత్త 108 అంబులెన్స్ వాహనాల కొనుగోలుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 108 అంబులెన్స్ సిబ్బంది, డ్రైవర్లకు అదనంగా 4,000 ఇస్తారు. అలాగే కొత్తగా 58 మహాప్రస్థానం వాహనాలు అందుబాటులోకి రానున్నాయి. ఇక ప్రతి మండలంలో జన ఔషధి స్టోర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇక ప్రివెంటివ్ హెల్త్ కేర్కు ప్రాధాన్యం ఇచ్చేందుకు వైద్య శాఖ ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం సూచించారు. ఈ సమావేశంలో వైద్య శాఖలో పెండింగులో ఉన్న సమస్యలు, చేపట్టదలిసిన సంస్కరణలపై కూడా చర్చ జరిగింది. మంత్రి సత్యకుమార్తో పాటు వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.